నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Karnataka Congress, Congress అంటేనే సంతుష్టీకరణ రాజకీయాలు. ఏమంటారు, ముస్లిం సంతుష్టీకరణ చేస్తే చాలు మనం గెలిచేస్తామనే ఒక ధీమాతో ఉంటుంది. ఇక ఇండైరెక్ట్గా మతం పేరు చెప్పకుండా పనిచేస్తూ ఉంటుంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిన వాస్తవం అని ఎంతోమంది విశ్లేషకులు చెప్పారు. దీనికి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఏమి అతీతం కాదు. ఎంత దౌర్భాగ్యం అంటే పేరు సిద్ధరామయ్య, కానీ నుదుటిన బెట్టు పెట్టడానికి, హారతి తీసుకోవడానికి ఈయనకి ఇష్టం ఉండదు. కానీ క్యాపులు పెట్టుకొని నమాజ్ చేయడానికి మాత్రం భలే ముందుకొస్తాడు. మరీ రాజకీయ నాయకులు ఓట్ల కోసం ఇంత దిగజారడం చూస్తుంటే మతం గొప్పదా, ధర్మం గొప్పదా, దేశం గొప్పదా అనే ఒక ప్రశ్న తలెత్తుతుంది. నీకు దేశం కంటే మతం కంటే ధర్మం గొప్పదనాలి, ధర్మం కంటే దేశం గొప్పదనాలి. ఈ విషయం చాలా క్లియర్ కట్గా ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. సైనికులు కూడా అదే ఆలోచించి బార్డర్లో ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తుంటారు. బార్డర్లో సైనికులు పోరాటం చేస్తుంటే దేశం లోపల రాజకీయ నాయకులు ప్రజలను ఐక్యంగా ఉంచడానికి బదులు దేశం కంటే ధర్మం చులకన, ధర్మం కంటే మతం మాకు గొప్పది అనే విధంగా బిహేవ్ చేస్తుంటే వీళ్ళని ఏమనాలా? నేను ఒక వీడియో చూపిస్తా. ఇది శ్రీహర్ష అన్న ఎక్స్ వేదికగా పోస్ట్ చేసిండు. He's happy to wear a Muslim topi from foreign culture but refuse the kumkuma and tilak which is part of Karnataka culture. If he truly loves Karnataka, I don't understand why he accepts the foreign but refuse his own. ఇక్కడ ఆయనకు ఒక అమ్మాయి పాపం చూడండి కనిపిస్తుంది, బొట్టు పెట్టడానికి ప్రయత్నం చేసింది. పాపం వద్దు బొట్టు సార్కి, ఇంకొకసారి చూపిస్తా. బొట్టు వద్దు, కనిపించిందా? చెయ్యి ఊపి వద్దని చాలా క్లియర్ కట్గా చెప్తాండ. పెట్టించుకోవట్లే, హారతి కూడా దించుకోవట్లే. ఆయనే కాదు, ఆయన పక్కనున్నోళ్ళు కూడా వద్దమ్మా వాళ్ళకి బొట్టు పెట్టకు, బొట్టు పెడితే దయ్యాలు కదా వాళ్ళు, కాళ్ళు మొక్కించుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఏం నవ్వుతాండు గలీజోడు. వద్దమ్మా వద్దొద్దు, ఎందుకంటే రాక్షసులకి కాళ్ళు మొక్కితే మాత్రం ఎంత చిరునవ్వు వస్తుంది. ఎందుకు అనంటే నేను ఎప్పుడో విన్నా, అంటే నెగిటివ్గా ఉండేవాళ్ళు, అంటే రాక్షసులు, లేకపోతే మానవ సంతతి కాకుండా కొంత అబ్నార్మల్గా ఉండే కొన్ని ఉంటాయి చూసిండ్రా, అలాంటి వాళ్ళకట బొట్టును చూసినా, హారతి చూసినా, దేవుణ్ణి చూసినా భయం వేస్తుందట. వద్దొద్దొద్దొద్దని వెనక్కి వెళ్ళిపోతారట. అట్నే పోతాండు ఆయన, వద్దొద్దని చేయబెట్టి. కావాలంటే చూడుంటారు మీరు, మళ్ళీ చూపిస్తాను నేను. కనిపిస్తోందా? చెయ్యి అడ్డం పెట్టి మరి వద్దని ఎలా చెప్తాండో. మరి ఇదే సిద్ధరామయ్య నేను ఇంకో యాంగిల్లో చూపించిన, కింద ఇంకొకన్నా పోస్ట్ చేసిండు. ఇది టీవీ నైన్ కన్నడకు సంబంధించింది. సార్కి సన్మానం చేసి క్యాబ్ పెడితే ఎంత హ్యాపీగా పెట్టించుకున్నాడు. ఇది ముస్లిం సాంప్రదాయ ప్రకారం ఇలా వేసుకుంటారు కర్చీఫ్ని వాళ్ళు నమాజ్ చేసే టైంలలో ఎక్కువగా నేను చూసిన. ఎంత స్మైల్ అన్నకి, ఆరారే కుసోన్నా నమాజ్ కూడా చేసేస్తావు నువ్వు, నీకేం తక్కువ చెప్పు. ఎందుకంటే వాళ్ళ ఓట్ల కోసం ఏం చేయడానికైనా సిద్ధమయ్యే కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు కదా నువ్వు.
అసలు ఎంత ఆనందంగా వాళ్ళు రాగానే లేచి నిలబడి ఎంత మర్యాదగా. అబ్బా, మనోళ్ళు బాగా సెక్యులరిజం పేరుతోటి, లౌకికవాదం పేరుతోటి ఈ అలవాట్లకు ఆజ్యం పోసుకొని నమ్ముకుంటూ ఈయనట కర్ణాటక karnataka culture కోసం పాటుపడతాడట. ఇలాంటి వాళ్ళందరికీ హిందీ భాష వద్దు, అరబిక్ కావాలి, గిలాంటివి కావాలి. మరి ఈయన ఏమనాలి? ఇక్కడ చాలా క్లియర్ కట్గా రాసిండ్రు. Look at the glow on his face the moment he put on the cap. అంతేలే, ఏమంటారు ఇక దీని గురించి పెద్దగా మాట్లాడడం వేస్ట్లో వేస్ట్. కానీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రాంత ప్రాతిపదికన లేకపోతే భాషా ప్రాతిపదికన మనల్ని విభజించి పాలించడానికి ప్రయత్నం చేస్తున్న రాజకీయ నాయకుల అసలు గుట్టు, అసలు రంగు మీరు తెలుసుకోవాలి. ఎంత నీచంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు పుట్టిన ధర్మాన్ని కూడా కాలరాసి ఒక మతం కోసం, ఆ మత ఓట్ల కోసం ఎంత దిగజారుతారు. కర్ణాటక కాంగ్రెస్ దీనికి కాదేది అతీతం అని మరొకసారి సిద్ధరామయ్య ప్రూవ్ చేశాడు. మరి ఇలాంటి వాళ్ళను, ఇలాంటి వాళ్లకు జయగొట్టాల్సిన అవసరమో, ఓటేయాల్సిన అవసరమో, పొగడాల్సిన అవసరమో, ఇలాంటి వాళ్ళ పాలనో కర్ణాటకకు అవసరమా? మీరే ఆలోచించండి. మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి సంతుష్టీకరణ రాజకీయాలు చేసే నాయకుల్ని ఏం చేయాలా? చాలా క్లియర్గా చాలామంది నాయకులు ఇలా ఉన్నారు. ఏమంటారు, రంజాన్ రాగానే ఖర్జూరా పండు తినిపించుకుంటూ వాళ్ళతో కూర్చొని ఖర్జూరా పండు తినుకుంటూ ట్యాపులు పెట్టుకొని అసలు నిజమైన ముస్లిం సోదరుడు కూడా వేయనంతగా వేషధారణ చేసి ఇక వీళ్ళకు నమాజ్ చదవచ్చినట్టుగా ఎవరికి చదవరని రాని విధంగా బిల్డప్ ఇచ్చేటోళ్ళు. కానీ ఏ ఒక్క ముస్లిం నాయకుడైనా సరే శ్రీరామనవమి జరుగుతోందంటే అక్కడ పానకము వడపప్పు తీసుకోవడానికో పులిహోర తినడానికో వస్తారా? చేస్తారా? యద్భావం తద్భవతి అంటారు కదా. మనం మాత్రమే ఎంతకాలం అలా ఉండాలి? మన భావమే ఎదుటి వాళ్ళలో కనిపిస్తుంది అని మనం సెక్యులర్లము, ఎదుటి వాళ్ళు కూడా సెక్యులర్లుగా ఉంటారు అని ఎంతకాలం? ఆ మార్పు రాజకీయ నాయకుల నుంచి మొదలవ్వాలి. మతం కంటే ధర్మం గొప్పది, ధర్మం కంటే దేశం గొప్పది అని తెలుసుకోవాలంటే ఓటు అనే మీ ఆయుధాన్ని నమ్ముకోండి, ఓటును అమ్ముకోకండి. ఇలా సంతుష్టీకరణ రాజకీయాలు చేసే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి రాజకీయ జీవితాన్ని అంధకారం చేయండి. అప్పుడే సరైన బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు. దేశాన్ని, ధర్మాన్ని రక్షించడంలో మీరు భాగస్వాములు అవుతారు. మర్చిపోకండి. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్పేదండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.